Praise the Lord. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలకు మీ అందరికీ మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినం ప్రభు తన వాగ్దానంతో బలపరుస్తున్నట్లుగానే మరొక వాగ్దానంతో ప్రభు మన మధ్యకు వచ్చి ఉండగా, ఈ దిన దేవుని వాగ్దానం అనే ఒక కార్యక్రమం ద్వారా నిన్ను ఎంతగానో బలపరుస్తూ ఉండగా, ప్రియ దేవుని బిడ్డ, దేవుని సన్నిధితో మరి ఆయన సన్నిధిని ప్రార్థనతో వాక్యముతో ఆయన ముఖ దర్శనం చేయొచ్చు ఈ దినాన్ని ప్రారంభించున్నారు కదా. మరొక వాగ్దానంతో ప్రభు మనల్ని బలపరిచేందుకు మన మధ్యకు వస్తూ ఉండగా మరి చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము 14వ వచనముల నుండి, సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదించబడదువు అని ఈ ఉదయకాల సమయంలో ప్రభు తన మాటను వాగ్దానముగా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుని సన్నిధిలో నీవు ప్రార్థించినప్పుడు సమస్తమైన జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదించబడతావు. నీ చుట్టూనున్న వారి కంటే, నువ్వు చూస్తున్న మనుషుల కంటే, లోక సంబంధికులందరికంటే నువ్వు ఎక్కువగా ఆశీర్వదించబడతావని దేవుని వాక్కు తెలియజేస్తుంది. మరి దేవునిపై ఆధారపడి దేవునితో ఈ దినాన్ని నువ్వు ప్రారంభిస్తున్నట్లయితే నీవు ఏ ఇబ్బందుల్లో ఉన్నా, ఏ ఇరుకుల్లో ఉన్నా, ఏ నిందను అవమానమును భరిస్తూ ఉన్నా, ఏ కృంగిన స్థితిలో లేవలేని స్థితిలో నీవు ఉన్నా, ఒంటరి పరంగా అయినను కుటుంబ పరంగా అయినను ఏ పరిస్థితిలో నీవు ఈ దినాన్ని ప్రారంభిస్తున్నాను ప్రభు నీతో మాట్లాడుచున్నాడు. బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే యోబు నిత్యము తన ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా నిత్యము దేవుని స్తుతించేవాడు, నిత్యము దేవుని సన్నిధిలో ప్రార్థించే అలవాటు కలిగిన వాడు. యోబు తన దేశంలో అక్కడున్న వారందరికంటే మిక్కిలి ఆశీర్వదించబడిన వాడుగా బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. అదేవిధంగా ఈ ఉదయకాల సమయమున దేవుని సన్నిధిలో మరి దేవునితో ఈ దినాన్ని ప్రారంభించు, వాగ్దానాన్ని పట్టుకో. ఈ వాగ్దానం ప్రభువా ఈ దినమంతా నా పట్ల నెరవేర్చు, సమస్తమైన జనముల కంటే నన్ను ఆశీర్వదించని ఎక్కువగా నీ నోట ఈ వాగ్దానాన్ని, ఈ మాటను ఉచ్చరించినట్లయితే ప్రభు తన దీవెనలు ఆశీర్వాదాలు నీపై కుమ్మరించబోతూ ఉన్నాడు. ఏ సమయం ఏ రకమైన ఆర్థికమైన అప్పులనే సమస్య కింద నువ్వు బాధపడుచున్నా, ఏ రకమైన ఇరుకులు ఇబ్బందుల్లో నువ్వు నలిగిపోతూ ఉన్నా ప్రభు నిన్ను చూస్తూ ఉన్నాడు. ఈ వాగ్దానాన్ని పట్టుకుని ఈ దినాన్ని ప్రారంభించు. మరి ఈ వాగ్దానం నీ పట్ల నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. తండ్రి నీకే స్తోత్రమయ్యా. ఈ దిన దేవుని వాగ్దానముగా ప్రియ బిడ్డలకు మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి స్తోత్రాలయ్యా. సమస్త జనముల కంటే ఎక్కువగా నేను నిన్ను ఆశీర్వదించదనని ఈ వాగ్దానం నీ ప్రియులకు ఇచ్చి ఉన్నందుకు స్తోత్రం. ఈ దినమంతయు ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చండి అయ్యా. ఏ బిడ్డ ఏ ఇరుకుల్లో ఉన్నారు, ఏ ఇబ్బందుల్లో ఉన్నారు, ఏ ఆర్థికమైన పరిస్థితుల్లో అప్పుల సమస్య అని కాడి కింద నలగొట్టబడుచున్నారు, నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో వారి అవసరతల అక్కర్లన్నీ తీర్చబడును గాక, సమృద్ధి కలుగును గాక, దీవించబడి ఆశీర్వదించబడుదురు గాక నీ ప్రార్థిస్తూ ఉన్నానయ్యా. వారు చేస్తున్న చేతి పని, ఉద్యోగ, వ్యవసాయ, వ్యాపార, పాడి పంటలు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చండి ప్రభా. వారి ప్రతి చేతి పనిలో నీ హస్తము తోడే ఉంచి నడిపించండి. అలాగే ప్రభా, ఈ దినముననే ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు దీవించబడుతురు గాక. ఇదిగో నీ సన్నిధిలో ఉన్న ఇదిగో ప్రభా ప్రతి పరిచర్యను ప్రభా, ప్రతి సంఘాన్ని మీరు దీవించండి అయ్యా. నీ పనిలో పరిచర్యలో ఉన్న ప్రతి ఒక్కరు దీవించబడుదురు గాక. ఇదిగో అంతేకాకుండా ప్రభా నాలోని మాలోని ఇదిగో ప్రభా ఎవరి బిడ్డలు అందరిపై నీ దృష్టి నిలపండి అయ్యా. నీ కంచె నీ కాపుదల ఇవ్వండి ప్రభా. ఈ దినమంతయు ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి పట్ల అయ్యా, మీరు నెరవేర్చి మీరే మహిమ పొందమని, ఈ దినం ఎందరైతే మ్యారేజ్ డే అలాగే బర్త్డే జరుపుకుంటున్నారో నీ దీవెనలు ఆశీర్వాదాలు వారిపై కుమ్మరించి, ఇదిగో సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ కృపలో వర్ధిల్లింప చేయమని, సమస్త జనముల కంటే ఎక్కువగా ప్రతి ఒక్కరూ దీవించబడి ఆశీర్వదించబడినట్లుగా కృప చూపమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుచు ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord. దేవుని కృప ఈ దినమంతా మీకు తోడై ఉండి నడిపించును గాక.